అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, స్కిల్ డెవలప్మెంట్ కేసులో సిబిఎన్కి సంబంధించి కీలక మలుపు అయితే చోటు చేసుకుందండి. సిఐడి ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. A1గా చంద్రబాబు ఏసీబీ కోర్టులో సిఐడి ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేయడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది. A1గా చంద్రబాబు, A2గా అచ్చెన్నాయుడు, A3గా గంటా సుబ్బారావు, A4గా మాజీ ఐఏఎస్ లక్ష్మీనారాయణ పేర్లను ఛార్జ్షీట్లో దాఖలు చేశారు. ఛార్జ్షీట్లో చేర్చారు. ఈ ఛార్జ్షీట్ను సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో సమర్పించారు. ఇప్పటికే చంద్రబాబును నిందితుడిగా చేర్చుతూ ఫైబర్ నెట్, అసైన్డ్ భూముల కేసులోనూ సిఐడి అధికారులు ఛార్జిషీటు దాఖలు చేశారు. కాగా స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత మాజీ సీఎం చంద్రబాబును సిఐడి అధికారులు అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ కేసులో ప్రస్తుతం ఆయన బెయిల్పై విడుదలయ్యారు. అంతకుముందు అదే కేసులో దాదాపు 53 రోజుల పాటు రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అక్రమాలు జరిగాయని సిఐడి అధికారులు కేసు నమోదు చేశారు. అయితే అనారోగ్యం కారణంగా ఈ కేసులో చంద్రబాబుకు బెయిల్ మంజూరైంది. దీంతో ఆయన జైలు నుంచి రిలీజ్ అయ్యారు. ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో స్కిల్ కేసుకు సంబంధించి సిఐడి అధికారులు విజయవాడ ఏసీబీ కోర్టులో ఛార్జిషీటు దాఖలు చేయడం జరిగింది.